నమస్కారం అన్న, మాది ఇక్కడ తెలంగాణ నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఇబ్రాహీంపట్నం విలేజ్. మేము మూడు ఎకరాల మిరపతోట వేసినాం. ఇది భాస్కర్ నాయుడు అన్న దగ్గర మేము ఒక ఫోర్ డోసెస్కి వెళ్ళి వాడుతున్నాం రెగ్యులర్గా, వీక్లీ వీక్లీ. మన రీసెంట్గా MetaX అని మందు ఇవ్వడం జరిగింది.
అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు సుధాకర్, నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఇబ్రాహీంపట్నం విలేజ్.
ఏవ్ ఆ, ఆ,
మేము మూడు ఎకరాల మిరపతోట వేసినాం అన్న.
ఆ,
ఇప్పుడైతే మేము రెగ్యులర్గా అయితే అన్న భాస్కర్ నాయుడు దగ్గర రెగ్యులర్గా మందులు తీసుకుంటున్నాం.
ఆ. సీడ్ అన్నా? సీడ్ ఏం సీడు?
సీడ్ సూపర్ టెన్ వేసినాం అన్న, విన్నర్.
సూపర్ టెన్ అన్న. ఎట్లుందన్న ఇప్పుడు ఇది?
ఇప్పుడైతే అంతా బాగానే ఉంది అన్న, అంతా బాగానే ఉంది.
ఆ,
పూత ఇట్లా అంతా మెత్తదనం ఇట్లా అంతా మంచిగానే ఉంది.
ఆ,
ఈ అన్న దగ్గరనే రెగ్యులర్గా మనం ఒక ఫోర్ ఫైవ్ do doses రెగ్యులర్గా వాడుతున్నాం. అంతకుముందుకు అయితే ఏం బాగాలేకుండే తోట.
ఆ.
అన్న చెప్పినట్లు వన్ వీక్ ఎయిట్ డేస్ అట్లా ఆ మధ్యలో కంపల్సరీ ఒక డోసు మందు స్ప్రే చేస్తున్నాము. అన్న రీసెంట్గా MetaX అని ఇవ్వడం జరిగింది. ఆ మందు స్ప్రే చేసి ఒక ఫైవ్ డేస్ అవుతుంది.
ఇప్పుడు MetaX అయినాక పూత ముడత అంతా బాగుందా? కవర్ అయిందన్నా?
అంతా బాగానే ఉంది అన్న, మంచిగానే ఉంది.
ఇప్పుడు పూత బాగా పడుతుందన్నా?
పూత బాగానే ఉంది కానీ ఆ తోట మొత్తం మెత్తగానే ఉంది, అంతా బాగానే ఉంది.
ఆ,
తోట అయితే మంచిగానే ఉంది కానీ
అప్పుక ఇప్పుడు సెట్ అవుతుంది.
ఆ.
ఇంత ఒక వన్ మంత్ బ్యాక్ అయితే ఏం ఇంతకు తోట ఇంతకు ముందలు పడతా లేదా అని మాకే భయం ఉండే. ఇప్పుడు బాగా మంచిగా అనిపిస్తుంది అన్న ఈ మందు వాడినాక.
ఈ మందు వాడితే పర్వాలేదన్నా?
పర్వాలేదు.
చాలా బెటరే అన్న, చాలా కొట్టుకోవచ్చు, వాడుకోవచ్చు.
ఆ.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా వేరే డోసుగా అన్నకు ఫోన్ చేసి తీసుకోవాలన్న. అన్న అన్న దగ్గర అన్న మాకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యిండు, అప్పటి నుంచి రెగ్యులర్గా వాడుతున్నాం. ఇంకా అన్న చెప్పిన ఇప్పుడు మనం వీడియో తీసి అన్నకు పంపిస్తే అన్న ఇంత దూరం రాలేను కాబట్టి ఒక వీడియో తీసి పెట్టండి, నేను దాన్ని చూసి మందులు పంపిస్తాను పంపిస్తాడు అన్న. తోట అంతా నువ్వు ఏ విధంగా చూసుకున్నా బాగానే ఉంది అన్న తోట మొత్తం.